హలో అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు చేపల పులుసు ఎలా చేస్తారు, మా స్టైల్లో విలేజ్ స్పెషల్ ఎలా చేసుకుంటాము అనేది మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. తక్కువ మసాలాలు వేసి ఇంట్లోనే మసాలా ప్రిపేర్ చేసుకొని ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా ఎలా చేస్తామనేది తెలియచేస్తానండి. కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందైతే గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకోవటానికి నేను ఇక్కడ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. దానిలోకి వీడియోలో చూపించిన విధంగా రెండు టమాటాలను, ఒక ఉల్లిగడ్డని, ఎర్ర ఉల్లిగడ్డ అంటారు కదా, ఈ పెద్ద ఉల్లిపాయని అయితే కోసి ముక్కలుగా వేసేసుకుంటున్నాను. ఆయిల్లో ఒక్క ఐదు నిమిషాల పాటు మనం ఈ ముక్కల్ని మెత్తపడనిస్తే సరిపోతుందండి. ఇవి ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, మెత్తబడితే సరిపోతుంది. ఎందుకంటే ఇలా చేసేది మనకి పచ్చివాసన, అంటే డైరెక్ట్గా మిక్సీ పట్టి వేస్తే పచ్చివాసనగా ఉంటుంది, ఎంత వేగినా అనిపించదనమాట. అందుకే కొద్దిగా ఇలా మెత్తబడినిస్తున్నాను. ఇవి మగ్గేటప్పుడే నేను ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. మనకి ఇవి మూడు కొద్దిగా మెత్తపడితే అలా ఒక ఐదు నిమిషాల పాటు మాడిపోకుండా అటు ఇటు కదుల్చుకుంటూ నేను వీటిని ఫ్రై చేశానన్నమాట. వీటిని అయితే ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ చేపల పులుసుకి నేను వాడే చేప వచ్చేసి బొచ్చ చేప అంటారు కదండి. మాకు ఎక్కువ ఇక్కడ ఆంధ్రాలో అదే దొరుకుతుంది, అది బాగుంటుంది కూడా. అందుకే మేము ఎక్కువగా బొచ్చ చేపనే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇవైతే మెత్తబడిపోయినాయండి, పక్కన పెట్టేసుకున్నాను. తరువాత నేను గరం మసాలా పౌడరు కోసమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బయటవైతే ఎక్కువగా యూస్ చేయను, ఏదైనా తప్పదు అవసరం అనుకున్నప్పుడే వాడతానన్నమాట. ఇలా ఒక ప్యాన్లో ఆయిల్ కానీ ఏమీ వేయనవసరం లేదండి. ఒక తెపాల పెట్టుకొని అందులో కొద్దిగా లవంగాలు, ధనియాలు, గసగసాలు, చెక్క ఇవి కూడా వేస్తున్నాను. చూడండి, మీకు వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా. ఇవన్నీ వేసుకొని నేను ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా స్మెల్ కోసం, టేస్ట్ ఫ్లేవర్ కోసం అయితే మాత్రం లవంగాలు ఐదారు వేసుకుంటున్నానండి, ఎక్కువైతే వేయటం లేదు. చూసారు కదా, ధనియాలు, లవంగాలు, చెక్క, ఇలాచి ఇవన్నీ కూడా, గసగసాలు కూడా వేస వేస్తున్నానండి. మనకి గసగసాలు అనేది కూరని గ్రేవీగా చేసుకోవటానికి బాగా, అంటే గ్రేవీ థిక్ గ్రేవీ అవ్వటానికి బాగా యూస్ అవుతుందన్నమాట. అందుకే ఇవి వేపేటప్పుడు నేను గసగసాలు వేస్తున్నాను. ముందే వేస్తే అవి మాడిపోతాయండి. కొద్దిగా వేగిన తర్వాత మనం వాటిని వేసుకోవాలన్నమాట. అవి వేసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు ఇవంతా ప్రాసెస్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అప్పుడే అవి మాడకుండా అడుగు పట్టకుండా ఉంటాయి. లేదంటే తొందరగా మాడిపోయినట్టు నల్లగా వస్తాయి. తర్వాత మనకి ఆ పౌడర్ అనేది కూడా అదొక రకమైన స్మెల్ లాగా వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి దగ్గరుండి వీటిని ఫ్రై చేసుకోవాలి. వేడి చల్లారిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల తర్వాత వీటన్నిటినీ కూడా నేను మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి. ఫైన్ పౌడర్ లాగా మెత్తగా పౌడర్ అయ్యేలాగా చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా అయితే రోట్లో కూడా దంచుకోవచ్చండి. నాకు ఇప్పుడు టైం లేక నేను ఇలా మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం అలా కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోకి. చూసారు కదా, ఇలా మెత్తగా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే నేను గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. తర్వాత ముందుగా వచ్చేసి మనం ఆనియన్ టమాటా ఎప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇదే జార్లో వేసుకొని మెత్తగా మనకి మిక్సీ అయితే పట్టుకోవాలండి. ముక్కలు అనేది లేకుండా ఉంటే సరిపోతుంది. మరీ జారుడుగా కాకపోయినా ఈ ముక్కల్లాగా కనపడకుండా ఉంటే సరిపోతుందనమాట. వీటిని కూడా ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే మనకి ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ముందుగా స్టవ్ పైన చేపల కూర కోసం అయితే ఒక వెడల్పాటి గిన్నెనైతే పెట్టుకుంటున్నానండి. మనకి ఎప్పుడు కూడా చేపల ఫ్రై కూరకి వెడల్పుగా ఉండే అయితే బాగుంటాయి. ఎందుకంటే ముక్క మీద ముక్క వేసుకుంటే అవి కొద్దిగా ఉడకటానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మనకి మసాలా అనేది ఆ ముక్కలన్నిటికీ కూడా కరెక్ట్గా పట్టకుండా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను కొద్దిగా వెడల్పుగా ఉండేది ఎప్పుడు యూస్ చేస్తానండి. చూసారు కదా, స్టవ్ పైన అయితే ముందు గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను ఫ్లేవర్ కోసం అయితే రెండు బిర్యానీ ఆకులను ఇక్కడ యూస్ చేస్తున్నానండి. వేరే ఏమీ వేయటం లేదు. కొద్దిగా అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఒక స్పూనున్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అంటే మనం తీసుకునే కూరని బట్టి మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలన్నమాట. నేను ఎక్కువ మసాలాలు యూస్ చేయట్లేదు కాబట్టి ఒక టేబుల్ స్పూన్కి వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ఆనియన్ అయితే ఈ పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్లోంచి మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలన్నమాట. అంటే దీనిలో ఉండేటువంటి ఈ పచ్చిదనం అనేది మొత్తం పోయి ఫ్రై లాగా అయితే మనకి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అలా ఫ్రై అవుతూ ఉందండి. ఈ లోపు అయితే గిన్నెలు అనేది కడిగేద్దామని బయట వేసుకున్నాను. మా యొక్క మేము ఉండేటువంటి ఏరియా అనేది మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నానండి. రెండు నిమిషాల తర్వాత ఈ యొక్క కర్రీలోకి అయితే నేను ముందుగానే కారం అనేది వేసేసుకుంటున్నానండి. కారం, ఉప్పు, పసుపు మూడు వేసుకుంటున్నాను ఈ పేస్ట్లోనే. ఎందుకంటే తర్వాత మనకి పచ్చివాసనలాగా అలా లేకుండా దీనిలో వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. మనకి ఈ కర్రీ ఈ మనం వేసుకున్నటువంటి పేస్ట్ కూడా పచ్చివాసన అనేది లేకుండా బాగా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను కారం, ఉప్పు, పసుపు మూడు వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత అక్కడ మనకి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అయిందండి. అంటే ఇది వేగిపోయిందన్నమాట. ఇప్పుడైతే నేను ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క చేప ముక్కల్ని వేసుకుంటున్నానండి.
చేపలనైతే నేను ముందుగా పసుపు, ఉప్పు, మజ్జిగ వేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కున్నానండి. అప్పుడే మనకి కొద్దిగా నీసు వాసన అనేది లేకుండా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకే నేను ఎప్పుడు కూడా అలాగే చేస్తాను. ఈరోజైతే మా వారు తలకాయ ముక్కతో పాటు సైడ్న ఏవో డొప్పలల్లే ఉంటాయండి, అవి కూడా తెచ్చేటప్పటికి ఇవి చట్టుకి ఏందో ఎక్కువగా అనిపిస్తూ ఉన్నాయన్నమాట. పైనుంచి రెండు కరివేపాకు రెమ్మలను అయితే వేసుకున్నాను. అవి వేసిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టానండి. ఎందుకంటే అది మనకి కూరకి బాగా స్మెల్ అనేది అరోమా బాగా పడుతుంది, అందుకే అట్లా వేసుకున్నాను అనమాట. ముక్కలనైతే పచ్చి మీద ఉన్నప్పుడే మనం రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఉడికిన తర్వాత అస్సలు కదిలించకూడదు, గంట అనేది పెట్టకూడదనమాట. ఇక్కడ చింతపండు రసం అనేది కూడా కొద్దిగా పోసేసి మరో స్టవ్ పైన అయితే నేను రైస్ కూడా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పటికే మనకి ట్వెల్వ్ అయిపోయిందండి. చేపల కూర అంటేనే చాలా టైం పడుతుంది ఈ క్లీనింగ్ అంతా కూడా, అందుకనేసి రైస్ పెట్టుకున్నాను. నేను ఇక్కడ చూశారు కదా, చింతపండు రసం అయితే వేసేసానండి. అది ఒక చేత్తో వేస్తూ మరో చేత్తో వీడియో తీయలేం కాబట్టి నేను వీడియో అనేది అక్కడ తీయలేదు, స్కిప్ అయిపోయిందనమాట. అలా పులుసు పోసిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీదే ఉడకనివ్వాలండి. మనకి హై ఫ్లేమ్ మీద ఉడికితేనే ఆ యొక్క పులుసు అనేది బాగా పట్టుకుంటుంది. అలాగే మనకి చింతపండు అనేది కూడా దగ్గరగా చిక్కబడుతుందనమాట. పది నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇంకా గిన్నెలు తోముకోవటానికి అయితే వెళ్ళిపోతున్నానండి. మళ్ళీ గిన్నెల దగ్గరికి వచ్చేసానా అనుకుంటున్నారా? మీకు చూపిస్తున్నాను నేను చేసుకోబోయే పని అనేది. నెక్స్ట్ వీడియోలోంచి నేను అన్ని డైలీ వ్లాగ్స్ ఎలా చేస్తాననేది కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫైనల్గా మరొక ఐదు నిమిషాల తర్వాత అయితే నేను గరం మసాలా వేసుకుంటున్నాను అండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గరం మసాలా పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. తర్వాత మరొక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చానమాట. ఫైనల్ టచ్గా నేనైతే ఇక్కడ కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటున్నాను. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయటమే.